ప్రేమతో పిల్లల్ని అక్కున చేర్చుకుని కరుణించే ప్రతి వ్యక్తి కన్నతల్లితో సమానమే అంటారు. అలాంటి తల్లులు మన చుట్టూనే ఎంతోమంది ఉన్నారు. అలా ప్రేమ ఆప్యాయతలతో అనాథలకు అమ్మగా మారి వారి జీవితాలను తీర్చిదిద్దుతున్నారు 80 ఏళ్ల dr michelle harrison. వివిధ కారణాల వల్ల అనాథలుగా మారిన ఎంతోమంది ఆడపిల్లలను చేరదీసి వారికి కుటుంబం లేని లోటు తెలియనీయకుండా చూస్తున్నారు ఆమె. kolkataలో ఆమె ప్రారంభించిన అనాథాశ్రమం ఇప్పటి వరకు ఎంతోమంది ఆడపిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసింది. కొన్నేళ్ల క్రితం ఇజ్రాయెల్కు చెందిన డాక్టర్ michelle ఒక చిన్నారిని దత్తత తీసుకోవాలని భారతదేశానికి వచ్చారు. ఒంటరి తల్లిగా ఒక బిడ్డను దత్తత తీసుకోవాలనుకున్నప్పుడు ఆమెకు రెండే మార్గాలు కనిపించాయి. ఒకటి మధ్య అమెరికా, రెండోది భారతదేశం. ఇక్కడికి వచ్చినప్పటికే మన దేశంలో దాదాపు 3 కోట్ల మంది అనాథ పిల్లలున్నారని ఆమెకు తెలిసింది. అప్పటి నుంచి అనాథ ఆడపిల్లల కోసం తన జీవితాన్ని అంకితం ఇచ్చారు డాక్టర్ michelle. kolkataలో చైల్డ్ లైఫ్ ప్రిజర్వ్ శిశు సేవే అనే ఆశ్రమాన్ని స్థాపించారు. డాక్టర్ michelle తీసుకున్న ఈ నిర్ణయానికి స్ఫూర్తి తన బామ్మ అంటారు ఆమె. ఆమె రష్యా నుంచి అమెరికాకు వలస వెళ్లారు. కొన్నాళ్లకు అసిస్టెంట్ ఇమిగ్రెంట్ అరైవల్ ఏజెంట్గా ఆమెను తీసుకున్నారు. అక్కడ అమెరికాలో ఎలిస్ ఐలాండ్లో పనిచేస్తున్నప్పుడు ఎంతోమంది పిల్లలు ట్రాఫికింగ్ ఉచ్చులో చిక్కుకుపోకుండా కాపాడారట ఆవిడ. అలాగే తిండి గూడు లేక అనాథలుగా మారిన పిల్లలు పడే బాధల్ని ఆమె బామ్మ ద్వారా తెలుసుకున్నారు michelle. అందుకే తన కడుపున పుట్టిన కూతురు ఉన్నా కూడా 1984లో kolkata వచ్చి ఒక అనాథ అమ్మాయిని దత్తత తీసుకున్నారు. అయినా కూడా ఆమె అమ్మ మనసు శాంతించలేదు. అక్కడే గ్రూప్ హోమ్ను ఏర్పాటు చేసి ఎంతోమంది ఆడపిల్లల్ని దత్తత తీసుకుని వారికి అందమైన భవిష్యత్తునిస్తున్నారు. నేను మొదట భారతదేశానికి వచ్చినప్పుడు నన్నెవ్వరూ నమ్మలేదు. ఇక్కడ హోమ్ ఏర్పాటు చేద్దామనుకుంటే అసలు నాకెవరూ సహకరించలేదు. చాలామంది ఈ హోమ్ ఏర్పాటులో నన్ను చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అయినా నేను వెనుదిరిగి చూసుకోలేదు. నా ధ్యేయం ఒకటే, ఎంతోమంది ఆడపిల్లలకి అందమైన భవిష్యత్తు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఆ ధ్యేయం ముందు ఈ కష్టాలేవి నాకు లెక్క అనిపించలేదు. నాకు భారతదేశం అన్నా ఇక్కడి సంప్రదాయాలన్నా చాలా ఇష్టం. అమెరికాలో పుట్టి పెరిగిన నా కన్న కూతురికి కూడా భారతదేశమన్నా ఇక్కడి సంప్రదాయాలైనా మక్కువ ఎక్కువ. అందుకే మేం భారతదేశాన్ని కానీ ఇక్కడున్న పిల్లల్ని కానీ అంతగా అభిమానిస్తూ ఉంటాము. అలాగే నాకు వయసు అయిపోతోంది. రేపు నా తర్వాత నా హోమ్కి కానీ హోమ్లో ఉన్న పిల్లలకి కానీ ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందించి పెట్టాను. నేను అందరికీ ఒకటే మాట చెప్తూ ఉంటాను, స్వార్థాన్ని వీడాలి, పరులకి సాయం చేయాలి.
మంచి చేయాలి, మంచిని ఆశించాలి, ఇదే నేను చెప్పే మాట అంటున్నారు డాక్టర్ michelle.